వాళ్ళు మందు తాగాను. చెప్పేస్తానమ్మా డైరెక్ట్ కదా. ఏ పిల్లగాళ్ళు ఎలాగే మందు తాగుతాను, ముసలోడిని కదా. ఏ, రెండు క్వార్టర్లు తాగాను, ఇంకో క్వార్టర్ ఉంది.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
రెండు క్వార్టర్లు తాగాను, ఇంకో క్వార్టర్ ఉంది, అది తాగేస్తాను. ఫోన్ మాట్లాడుతున్నావా?
నాకు ఏడుపు వస్తుందిరా.
పాలిటెక్నిక్ చేసుకుంటే మంచి లైఫ్ అంటే ఎవరంటే చేసుకోవచ్చు, నీ ఇష్టం. ఎవరి గోల్ వాళ్ళకి ఉంటుంది.
సార్, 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 ఏంటి సార్ అది?
ఎవరి గోల్ వాళ్ళకి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఎవరు రకంగా ఉండాలో, ఎవరు ఏం చేయాలో
ఏంటి మమ్మీ, ఎవడీడు?
తెలుస్తుంది ఇంతవరకు. అంతే తప్ప కానీ అంతకుమించి ఉండదు కదా. అంతే ఫోన్ పెళ్లి చేసండి బేగానే.
Over action, over action, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఈ రోజుల్లో ఆడవాళ్ళు లైఫ్ వేరా, డబ్బు తెంగడానికే.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
ఆడవాళ్ళందరూ డబ్బు దెబ్బడానికే కానీ ఎందుకు మగవాడు గురించి పట్టించుకోరు. అమ్మ అంటే ఒక ఆడ మనిషి గృహలక్ష్మి, ఆడపిల్ల దేవత.